Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. నేను మీ చందుని, మీరు చూస్తున్నారు ChanduEducationalTelugu YouTube ఛానల్కి స్వాగతం. రాష్ట్ర ప్రభుత్వం నుంచి మరియు కేంద్ర ప్రభుత్వం నుంచి అన్ని సంక్షేమ పథకాల గురించి పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ మన ఛానల్ని ఒక లైక్ చేసి కిందన్న సబ్స్క్రైబ్ బటన్ని సబ్స్క్రైబ్ చేసుకుని దాని పక్కన బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో, మెసేజ్ రూపంలో రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఏప్రిల్ 3న ఏపీ క్యాబినెట్ భేటీ. ఏప్రిల్ 3వ తేదీన ఏపీ సీఎం చంద్రబాబు అధ్యక్షతన రాష్ట్ర మంత్రివర్గం సమావేశం జరుగుతుంది. అంటే మనకి ఏప్రిల్ 3వ తేదీన ఏపీ సీఎం చంద్రబాబు అధ్యక్షతన రాష్ట్ర మంత్రివర్గం సమావేశం జరుగుతుందని ఇక్కడ చెప్పడం జరిగింది. ఏప్రిల్ 3వ తేదీన ఏపీ సీఎం చంద్రబాబు అధ్యక్షతన రాష్ట్ర మంత్రివర్గ సమావేశం జరగనుంది. అమరావతి సచివాలయంలో ఉదయం 11 గంటలకు భేటీ కానుంది. అంటే అమరావతి సచివాలయంలో ఉదయం 11 గంటలకే భేటీ అనేది కానుందని ఇక్కడ చెప్పడం జరిగింది. ఈ సమావేశంలో ప్రతిపాదించే అంశాలను, ఈ సమావేశంలో ఏవైతే చెప్తారు కదా, ఆ సమావేశంలో ఆ అంశాలను మార్చి 27వ తేదీలోగా పంపాలని ప్రభుత్వ శాఖలు ఆదేశాలు జారీ చేశాయి. ఉదయం 11 గంటలకే భేటీ కానుంది. ఈ సమావేశంలో ప్రతిపాదించే అంశాలను మార్చి 27వ తేదీలోగా పంపాలని ప్రభుత్వ శాఖల ఆదేశాలు జారీ చేశాయి. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching video. జై హింద్.